హలో అండి, రోజు మార్నింగ్ టైము ఇడ్లీ, పూరి, దోశ, వడ, ఉప్మా ఇలా రకరకాల టిఫిన్స్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తాం ఇష్టంగా. అదే మార్నింగ్ టైము రాగి జావ తాగాలంటే అబ్బా రాగి జావా అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే రాగి జావా చాలా మందికి ఇష్టం ఉండదు. అది పిండిలా ఉంటుంది కదా, దానివల్ల సాఫ్ట్ గా ఉండడం వల్ల కొంతమంది తాగడానికి ఇష్టపడరు. కానీ ఈ రోజు రాగి జావని కూడా మనకి టిఫిన్స్ ఎంత ఇష్టంగా తింటామో దాన్ని కూడా అంతే ఇష్టంగా తినేలాగా తాగేలాగా నేనైతే ఈ రోజు మీకు చేసి చూపిస్తాను.
అయితే రాగిపిండిని ఇలా నైటే కలిపి పెట్టించుకున్నాను. ఎందుకంటే నైట్ కలిపి పెట్టించుకోవడం వల్ల అది బాగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. దానివల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ నేను గోధుమ రవ్వను అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఈ గోధుమ రవ్వను తీసుకోవడం వల్ల ఏంటంటే పిండి అయితే మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఇదైతే కొంచెం గింజల్లా ఉంటుంది కాబట్టి మనం తాగేటప్పుడు తినేటప్పుడు మనకి ఆ ఫీల్ లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇవి పంటికి తగులుతూ బాగుంటుంది. సో ఇది హాఫ్ బాయిల్ చేసుకొని మనం కలిపెట్టిన పిండి ఉంది కదా, అది కూడా వేసి ఉడికించుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత దాన్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే దీంతో అంటే ఈ రాగి జావలోని కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను అనమాట. కొన్ని పంకిన్ సీడ్స్, బాదము, అలాగే పిస్తా చాప్ చేసుకొని అయితే ఇలా ఒకసారి రాగి జావని అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది తాగడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ రోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. నేను మొత్తం ఒకసారి తినలేను, కొంచెం కొంచెంగా తీసుకుంటాను అనమాట. ఈ రోజు మీరేం తిన్నారో కామెంట్ చేయండి.